లూసీ ఏం చేస్తున్నారు? బజ్జుకున్నారా? Maggie happy birthday, happy birthday నాన్న, happy birthday Maggie, happy birthday, happy birthday నాన్న, హ్యాపీ బర్త్డే బంగారు తల్లి. బజ్జుకో బజ్జుకున్నాను. లూసమ్మా, లూసీ బజ్జుకున్నారా ఇద్దరు? సో మా మ్యాగీ గడి బర్త్డే అయితే ఈరోజు ట్వంటీ ఫస్ట్ జనవరి అనమాట. మా మ్యాగీ మా ఇంటికి వచ్చి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్ రన్నింగ్. సో ఈ టూ ఇయర్స్ లోపే మా మ్యాగీ గాడికి పప్పీస్ కూడా పుట్టేశాయి. పప్పీస్ కూడా త్రీ మంత్స్ కంప్లీట్ అయితే అవ్వబోతుందనమాట. సో మా మ్యాగీ గాడిని చూస్తే మాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మాకు మా మ్యాగీ వచ్చినప్పటి నుంచి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ప్రతి మూమెంట్ మాకైతే చాలా చాలా స్వీట్ మెమొరీస్ అనమాట. సో మా మ్యాగీ గాడి కోసం కేక్ అయితే రెడీ ఉంది. సో మా మ్యాగీకి ఎంత ఇష్టం అంటే కేక్ కటింగ్ చేసేటప్పుడు దానికి లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే డ్రెస్ వేసి దాన్ని అలా కూర్చోబెట్టాం సోఫాలో. సో ఇప్పుడు కూడా సోఫా ఎక్కమని చెప్తుంటే దానికి ఒక ఐడియా వచ్చిందనమాట, వీళ్ళు కేక్ కట్ చేయిస్తున్నారని చెప్పి. సో సోఫా ఎక్కు మ్యాగీ అనగానే ఎంత బాగా సోఫా ఎక్కేస్తుందో చూడండి. దానికి చాలా ఇష్టం అండి ఇట్లా సెలబ్రేషన్స్ మేము చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది కదా. సో దానికి బాగా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది అనమాట. చూసారా ఎంత బాగా కూర్చుందో. యాక్చువల్గా షర్టు తీసుకుందామంటే అది అస్సలు వేసుకోదండి. అసలు షర్ట్ అనేది దానికి అస్సలు ఇష్టమే ఉండదు. ఇంకా ఏం చేస్తాము అని చెప్పి ఇంకా షర్ట్ అయితే ఏం వేయలేదనమాట. సో ఇంకా కేక్ ఒక్కటి తీసుకొచ్చి కేక్ అయితే కట్ చేస్తున్నాము. కానీ మా మ్యాగీ ఒక్కటే కాదండి, దాని కూతురు కూడా దానికి తోడుగా ఉంది ఈ బర్త్డేకి. లాస్ట్ ఇయర్ బర్త్డేకి మా మ్యాగీ ఒక్కతి, ఇప్పుడు తన కూతురుతో బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకుంటుంది. అసలు నిజంగా అండి మా లూసీ కూడా ఎంత యాక్టివ్ అంటే హైపర్ యాక్టివ్ అనమాట. వాళ్ళ అమ్మని మించిపోయిందండి యాక్టివ్లో. అసలు వాళ్ళ అమ్మతోటే పోటీ పడేస్తుంది. అసలు వాళ్ళ అమ్మ కన్నా ముందే ఉంటుంది ప్రతి దాంట్లో. చూసారా చూస్తూ ఉంది ఏంటా ఇది వీళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పి. మా భవ్యని పైకి ఎక్కించవే అంటే దాన్ని ఎత్తడానికి చేత కావట్లేదు మా భవ్యకి. చూడండి పాపం అది ఎట్లా కూర్చుందో సోఫాలో. ఎంత క్యూట్గా ఉన్నాయి చూసారండి తల్లి కూతురు ఇద్దరు. వన్ ఇయర్ బేబీ. యాక్చువల్గా మేము వన్ ఇయర్ బర్త్డే చేశాక సెకండ్ ఇయర్ బర్త్డేకి ఇట్లా మా మ్యాగీ తన పప్పితో ఉంటుందని అస్సలు ఊహించుకోలేదు మేమైతే. తల్లి కూడా అయిపోయిందండి మా మ్యాగీ. అసలు దానికి చాలా చిన్నది మా మ్యాగీ గాడైతే. టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ వచ్చింది అంతే. టూ ఇయర్స్ లోపే మా మ్యాగీ గాడు పప్పీస్కి బర్త్ ఇవ్వడం అయిపోయింది. పప్పీస్ డిస్ట్రిబ్యూట్ కూడా అయిపోయాయి అనమాట.
సో అలా మా మ్యాగీ గాడి బర్త్డేని అయితే ఇలా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇద్దరిని కూర్చోబెడుతున్నాడు మా హస్బెండ్, తల్లి కూతుర్ని ఇద్దరిని. దానికి ఇంకెప్పుడెప్పుడు కేక్ ఇస్తారా చూద్దామా తిందామా అని చూస్తూ ఉంది. చూసారా ఎంత క్యూట్గా కూర్చున్నాయో. టోటల్లీ టూ కలర్స్ ఆపోజిట్ అండి. మ్యాగీ ఏమో మంచి వైట్ ఉంటుంది, లూసీగాడు వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. ఇద్దరు అలా కూర్చుంటే టోటల్ డిఫరెంట్ కలర్లో ఉంటారు. మా జాను అయితే ఆమెకి బర్త్డే అని చెప్పి మంచిగా బొట్టు పెడుతుందనమాట. ఎంత ముద్దుగా పెట్టించుకుంటుందో చూసారా అండి. అసలు ఆ బొట్టు పెడితే మా మ్యాగీ గాడికి దిష్టి తగిలేలాగా ఉంటుంది అనమాట. అంత క్యూట్గా ఉంటాడు అసలు మా మ్యాగీ అయితే. నిజంగా అండి, మాకు దాని ఫేస్ చూస్తే చాలు మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. దాంతో మేము ఆడుకుంటున్నా, దాంతో మేము ఎంజాయ్ చేస్తున్నా. కింద లూసిగాడు కూడా పెట్టేస్తుంది అనమాట మా మ్యాగీ, మా జాను ఎంత బాగా పెట్టించుకుంటుందో చూసారా. అది కూడా చాలా క్యూట్గా ఉంది కదండి. మా జాను అసలు ఎంత ముద్దుగా పెడుతుందో మా లూసిగాడికి కూడా. సో అలా ఇద్దరు అయితే మంచిగా బొట్టు అయితే పెట్టించేసుకున్నాయి అనమాట. సో ఇంకా కేక్ కటింగ్ ఒకటే మిగిలిపోయింది. ఇదేమో బాగా అల్లరి ఎక్కువ అనమాట. ఇలా కూర్చొని కింద అన్ని చైర్స్ అవి ఇవి కొరికేస్తూ ఉంటుంది అనమాట. సో అలా మా మ్యాగీ ఎప్పుడెప్పుడు రా బాబు వీళ్ళు ఇంకా కేక్ కట్ చేయిస్తారని చెప్పి ఇట్లా వెయిటింగ్ అనమాట. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ దాటిపోయింది అనమాట. సో నైన్ కల్లా కేక్ కట్ చేయించేసాము. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే ఇంట్లో వర్క్ ప్లస్ మా హస్బెండ్ రావడం లేట్ అయిపోయింది, ఇంకా అట్లా హడావుడి అయిపోయి లేట్ అయిందనమాట. సో ఇంకా మా జాను స్టార్ట్ చేసేసింది కేక్ కట్ చేయించడానికి. చూసారా ఎట్లా చూస్తూ ఉందో యాంగ్జైటీగా. దానికి అన్నీ తెలుసా అండి అసలు ఎంత ముద్దుగా కూర్చొని ఉంటుందో. సేమ్ మనం ఎట్లా అబ్జర్వ్ చేస్తామో అది కూడా అలాగే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మా మ్యాగీ అయితే. నిజంగా అసలు ఏదని చెప్తే ఇట్లా గెస్ చేసేస్తూ ఉంటుంది అనమాట. సో అలా మా మ్యాగీకి అయితే మా జాను బర్త్డే కేక్ అయితే కట్ చేయిస్తూ ఉందన్నమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
So అలా మా మ్యాగీ గాడి కేక్ కట్ చేయించేసి మా హస్బెండ్ అయితే కేక్ తినిపిస్తున్నారనమాట. అట్లా అందరం కలిసి దానికి అయితే కేక్ తినిపించడం అయితే స్టార్ట్ చేస్తాము. యాక్చువల్గా ఫస్ట్ దానికి అర్థం కాలేదనమాట. ఫస్ట్ కొంచెం ఇంట్రెస్ట్ చూపించలేదు కేక్ తినడానికి. తర్వాత కేక్ టేస్ట్ చేయించేసరికి ఇంకా దానికి బాగా నచ్చేసింది అనమాట. సో ఇంకా బాగా అందరు ఎప్పుడెప్పుడు పెడతారా తినేద్దామా అని ఉంది. యాక్చువల్గా దానికి ఎక్కువ స్వీట్ కూడా తినిపించకూడదు, కాకపోతే ఇంకా బర్త్డే కదా అని చెప్పి కొంచెం స్వీట్ కొంచెం అయితే అందరు కలిసి తినిపించేసామన్నమాట. మా మ్యాగీ కన్నా మా లూసీగాడు ఎక్కువ హడావుడండి అసలు. వాళ్ళ అమ్మ కన్నా ఇదే చూసారా ఎట్లా మీద పడేసి తినేయాలని చూస్తూ ఉందో. అసలు దాన్ని ఏమీ తిననివ్వదండి. దానికి ఏదైనా పెట్టడానికి వస్తే చాలు ఇదే రెడీగా ఉంటుంది మా లూసీగాడు. ఇంకా ఇదేం చేస్తుంది, కూతురు కదా ఏమీ అనలేకుండా సైలెంట్గా ఉంటుంది అనమాట. కూతురు తిన్న తర్వాత తల్లి తింటుంది, అంత ప్రేమ చూపిస్తుంది అనమాట తన కూతురు మీద. సో ఇంక నేను కూడా కేక్ అయితే తినిపిస్తున్నాను అనమాట.
సో ఇట్లా మా మ్యాగీ గాడు మా ఇంటికి వచ్చేసాక మాకైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నామండి. మా మ్యాగీతో పాటు మా లూసీ కూడా ఈసారి బర్త్డే సెలబ్రేషన్లో ఉందన్నమాట. సో I'm very happy అనమాట. సో మా మ్యాగీకి అయితే ఇట్లా బర్త్డే సెలబ్రేషన్ లాస్ట్ ఇయర్ ఇలాగే చేసాము. ఈ ఇయర్ కూడా మా మ్యాగీ గాడికి బర్త్డే కేక్ అయితే కట్ చేయించేసాము. ఇంకా ఎవరు లేరు, నేను మా హస్బెండ్ మా ఫ్యామిలీతోటే ఇలా కేక్ డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయిందనమాట. సో ఇలా మా మ్యాగీ గాడికి బర్త్డే అయితే సెలబ్రేషన్స్ అయితే చేయించేసామండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు వాటిని చూస్తూ ఉంటే చాలు మన ప్రాబ్లమ్స్ ఏమున్నా మర్చిపోతామండి, అంత ఎంజాయ్ చేస్తాము. అసలు పెట్ డాగ్స్తో అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మా లూసీగాడు వచ్చిన తర్వాత అయితే ఇంకా ఎంజాయ్ అయిపోయింది. అసలు ఇద్దరు చాలా హంగామా చేసేస్తారు, మామూలు హడావుడి కాదనమాట మా మ్యాగీ లూసీ గాడిది. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో రెండు. సో అదండి మా వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends. Already చూసిన వాళ్ళైతే please like, share, subscribe my channel friends. I love you. ఇలా మా మ్యాగీ గాడి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ తోటి. సో అలా నా వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగిపోయాయండి మా మ్యాగీ గాడివి. యాక్చువల్గా నాకు కేక్ ఇష్టం ఉండదు తినడము, అందుకోసమే జస్ట్ ఆ పైన ఉన్న అది తీసుకొని తింటున్నా అనమాట. సో అదండి మా వీడియో. మా మ్యాగీ గాడు లూసీ గాడు అయితే హంగామా చేసేస్తున్నాయన్నమాట కేక్ కోసము. ఇంకా కేక్ తీసి పెట్టేసామన్నమాట, మళ్ళీ ఎక్కువ తింటే కష్టం అవుతుందని చెప్పి. సో ఇంకా మా హస్బెండ్ వాటికి ఫుడ్ అయితే పెట్టేస్తున్నాడు అనమాట. సో అదండి. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends. Bye.